బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది దివ్యాంగుల పెన్షన్లను చంద్రబాబు ప్రభుత్వం తొలగింపు. అర్హులైన పెన్షన్ను ఎందుకు తొలగించారంటూ దివ్యాంగుల నాయకుడు చల్ల రామయ్య నిరసన. ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద సెల్ టవర్ ను ఎక్కి బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి వచ్చి సమస్యను పరిష్కరించాలని చల్ల రామయ్య డిమాండ్.
కూడా వికలాంగులు పింఛను మీద కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అరుగులు వికలాంగుల పింఛను కూడా తొలగిస్తాం జరిగింది.
ఎవరు ఎవరు ఉండు ఉండు.
ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగుల పింఛను తొలగించే పింఛనును వెంటనే ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖు కల్లా వికలాంగుల పింఛను కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ, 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 ఆ.
బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛన్లను వార్డు సచివాలయం ద్వారా వికలాంగులకు గతంలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛను రాదని చెప్పి నోటీస్ ఇస్తాం జరిగింది.
వాడెవడు? ఆ. ఎవరి పేరు? ఆ, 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 ఆ.
అరుగైన వికలాంగులు కాలు చెయ్య మోగా చెవుడున్న వికలాంగుల పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వచ్చిందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడ? ఆడేముంది?
ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛను విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఈ రూపంగా నిరసన తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆ. తొలగించేదంటే నాకు రాని చెప్పు, ఎవరు పుట్టారు చేద్దాం.
బాపట్ల జిల్లా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మా వికలాంగుల సమస్యని వికలాంగుల పింఛను తొలగించిన విషయం మీద తప్పకుండా గట్టి చర్య తీసుకొని మా వికలాంగులందరూ కూడా వికలాంగుల పింఛన్ను మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆ, ఆ.
జిల్లా కలెక్టర్ గారు, గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా నేను చేస్తున్న నిరసన కార్యక్రమానికి తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా నేను ఎక్కడి నుంచి దిగనని చెప్పి డిమాండ్ చేస్తున్నా.